Hi people, welcome back to Sriluu naviiii creations. ఈరోజు నా స్టైల్లో టమాటా పచ్చడి ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ఇంకా లేట్ చేసేస్తున్నారా? వచ్చేయండి ఇంకా మా కిచెన్లోకి. సో ఫస్ట్ టమాటా అండ్ మిర్చి, కరివేపాకు క్లీన్గా శుభ్రం చేసేసుకోవాలి. శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ వెలిగించేసి ఆయిల్ పోసి టమాటా, కరివేపాకు, మిర్చి అండ్ సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ పసుపు కూడా యాడ్ చేసుకోండి. పసుపు యాడ్ చేసేసుకున్న తర్వాత కొంచెం అటు ఇటు కలిపేసుకొని చూడండి, చింతపండు కూడా యాడ్ చేసేసుకోవాలి. అండ్ పల్లీలు, నువ్వులు కూడా మన హెల్త్కి చాలా మంచిది కదా. సో మీరు నువ్వులను కూడా యాడ్ చేసేసుకోండి. చూసారా, అన్ని దగ్గరికి ఉడికినాక మిక్సీలో గ్రైండ్ చేసి గిన్నెలోకి తీసుకొని వన్స్ ట్రై చేసి ఎలా ఉందో టేస్ట్ చెప్పేయండి.